హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Krishna's kitchen. ఈరోజు వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీగా tamotapappu చేసుకుందామండి. ఇది రైసు, రోటీ, చపాతీ, జొన్న రొట్టెలలోకి చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి, tamotapappu సూపర్గా ఉంటుందండి. పప్పు ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దానికోసం ముందుగా కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు తీసుకొని ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. పప్పు ఎప్పుడైనా సరే అండి నీట్గా కడుక్కోవాలి, ఎందుకంటే అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చి అక్కడిక్కడ ఉంటుంది కాబట్టి మనం ఒక టూ త్రీ టైమ్స్ కొన్నదైనా పట్టించుకున్నదైనా కడుక్కుంటే మనకు నీట్గా ఉంటుంది. ఇలా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ సేపు నానబెట్టుకోండి. ఇప్పుడు అందులోకి టమోటాలు అండి, ఇవి దగ్గర దగ్గర హాఫ్ కేజీ ఉన్నాయి. ఒక కప్పుకి ఒక హాఫ్ కేజీ టమోటాలు తీసుకున్నాను నేను. ఒక రెండు ఉల్లిపాయలు, ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకున్నా. టమోటాలు ఇన్ని తీసుకుంటేనే మీకు tamotapappu అనేది టేస్ట్ చాలా బాగా వస్తాయండి. రెండు మూడు కాకుండా ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు కందిపప్పు నానింది కదా, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పులు వాటర్ వేసుకోవాలండి. అప్పుడు పర్ఫెక్ట్గా మనకు ఎక్కువ కావు తక్కువ కాదు, కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల పప్పు త్వరగా ఉడుకుతుంది, ఇంకా పొంగిపోదు, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని టమోటాలని పచ్చిమిర్చి, టమోటా, ఉల్లిపాయలు ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకోండి. వేసుకొని ఇప్పుడు అన్నీ ఇందులో వేసేసుకోవాలి. కంపల్సరీ మీకు ఒక కప్పుకి, మీడియం కప్పుకి హాఫ్ కిలో టమోటాలు వేసుకుంటేనే tamotapappu అనేది టేస్ట్ ఉంటుంది, ఇంకా tamotapappu లాగా ఉంటుందండి. ఇదేంటి ఇందులో ఇలా వేసుకుంటేనే మీకు tamotapappu అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇలా వేసుకొని మూత పెట్టుకొని మీరు కొన్న పప్పు అయితే త్రీ విజిల్స్ సరిపోతాయండి. లేదు మనకు ఊరు దగ్గర నుంచి మనం అలా తెచ్చుకున్నాం అనుకో, పట్టించుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి, లేదంటే త్రీ విజిల్స్ సరిపోతాయి. చూడండి, నేను ఊరు దగ్గర పప్పు కాబట్టి ఇది ఫైవ్ విజిల్స్ ఉంచుకున్నాను. చూడండి, ఫైవ్ విజిల్స్కి కరెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో చిన్న నిమ్మకాయలో సగం కంటే సగం తక్కువ చింతపండు వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని, పచ్చిమిర్చి ఐదు వేసుకున్నాం కదా, ఇలా కారం వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది tamotapappu. అందులోనే తగినంత ఉప్పు వేసుకొని ఇప్పుడు పప్పు గుత్తితోటి బాగా మెదుపుకోండి. ఇప్పుడు మనం వాటర్ ఇవేం తీయక్కర్లేదండి. tamotapappuకి కొంచెం జారుగా ఉంటేనే ఈ పప్పు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. కారం కూడా ఉడికేటప్పుడు వేయకుండా ఇలా దించిన తర్వాత వేస్తేనే అది ఒక టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మెదిపోసుకొని ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకోండి. అందులోనే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు సన్నగా ఇట్లా దంచుకొని వేసుకొని అందులోనే కొంచెం ఇంగు వేసుకోండి. కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి.
ఈ ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోండి. ఈ కరివేపాకు పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ అందులో వేయడం కంటే ఇలా పోపులో వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక ఉల్లిపాయ ఇందులో వేసుకొని ఒక రెండు ఉల్లిపాయలు అందులో వేసుకోండి. ఇలా వేసుకొని ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పు వేసుకోవాలి. పప్పు చూడండి ఈ మాత్రం జారుగా ఉండాలండి, అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది. ఇంకా చల్లగా అయిన తర్వాత కూడా గట్టిగా అవ్వకుండా ఉంటుంది టమోటా పప్పు. చూడండి ఇలా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియం మంట మీద కొంచెం ఉడికించుకోండి. అప్పుడు మనకు ఆ పప్పులో ఉండే టేస్ట్ అంతా ఇంకా పోపులో పట్టి చాలా బాగా మంచి టేస్ట్ వస్తుంది, ఇంకా చాలా బాగుంటుంది కూడా. కొత్తిమీర పైన కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర పోపులో వేయద్దండి, పప్పులో వేసుకోండి. తాలింపు పెట్టిన తర్వాత అప్పుడే మనకు ఆ ఫ్లేవర్ అనేది కొత్తిమీర తినేటప్పుడు ఫ్లేవర్ తెలుస్తుంది, ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఇలా రెండు నిమిషాలు కొత్త కొత్తలాగా వచ్చేలాగా ఉడికించుకొని ఇప్పుడు బంద్ చేసుకోవాలి. ఇంకా అంతేనండి. బంద్ చేసుకుంటే మనకు టమోటా పప్పు అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుంటుందో. ఇది చపాతీలలో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి.